హాయ్, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ మీకు అర్థమయ్యే ఉంటుంది. shivaratri రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, శివయ్యకి ఎంతో ఇష్టమైన కొబ్బరి దీపం అంటే నారికేళ దీపం ఎలా పెట్టాను, ఏంటి చూపించాలని అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఈ పాటి మీరు తమ్నైల్ చూసే వచ్చుంటారని అయితే అనుకుంటున్నాను. నిజమేనండి, కొబ్బరి దీపం అసలు ఎలా చేయాలి ఏంటనేది నేను ఫస్ట్ టైమే యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను అనమాట. నేను ఈరోజు ఫస్ట్ టైం అయితే పెట్టాను. అది మీకు కూడా తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పేసి చూపిద్దామని అయితే ఈ వీడియో పెడుతున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా? అలా అయితే ప్లీజ్ ముందు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టగానే మీకు ఫస్ట్ టైం నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి, మీరే ఫస్ట్గా చూసేయచ్చు అనమాట. ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఫస్ట్ లేవగానే ముగ్గు పెట్టేసుకొని వాకిళ్ళన్నీ నేను ఆ ముగ్గుతోటి పెట్టేసుకున్న తర్వాత నేను పసుపు కుంకుమలతో అయితే గడపలన్నీ పూజించుకుంటాను. మీకు చాలా వ్లాగ్స్లో మీరు చూసే ఉంటారు. అలానే రోలు కూడా పూజించుకోవడం చూశారు. ఇది బ్యాక్ సైడ్ అనమాట, చిన్న ముగ్గు అయితే వేసేసాను. ఇంకా ఆ రోజు నేను పొంగల్ అయితే పెట్టాను. అంటే స్వామివారికి ఇష్టమని అయితే చెప్పారు, అందుకని పొంగల్ అయితే చేశాను అనమాట. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి కాబట్టి పెట్టేటప్పుడల్లా నేను అలా నామం అయితే పెడుతూ ఉంటాను. ముందు పొంగల్ అయితే నేను స్వామివారి దగ్గర పెట్టేశాను. ఇంకా ముందు నేను పూజ చేసిన తర్వాత ఏదైనా రెడీ అవుతానండి. నేను ఇట్లా ముందు పూజ చేయాల్సింది, తర్వాత ఏదైనా అనమాట. ముందు ఈరోజు shivaratri కాబట్టి అందరికీ బిలేటెడ్ maha shivaratri శుభాకాంక్షలు. అందరూ బాగా జరుపుకొని ఉంటారు అనుకుంటున్నాను శివరాత్రిని. అందులోనూ కుంభమేళ లాస్ట్ రోజు, అదే రోజు shivaratri రావడం కూడా చాలా ప్రత్యేకమని అయితే చెప్తూ ఉన్నారు. అందుకే నాకు ఎలాగో దేవుడి దయ వల్ల ఈరోజు చాలా బాగా కుదిరింది పూజ చేసుకోవడానికి. ఇంకా స్వామివారికి అభిషేకం చేయాలని నేను ఆవు పాలనైతే తెప్పించుకున్నాను అనమాట. ఆవు పాలతోటి ఫస్ట్ అభిషేకం అయితే స్టార్ట్ చేశాను. మనం ఎన్ని రకాలుగా అభిషేకం చేయొచ్చు. ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా నేను ఫస్ట్ ఇట్లా పాలతో అభిషేకం చేసిన తర్వాత నీళ్ళతో కూడా అభిషేకం అయితే చేశాను. ఆ తర్వాత నేను అక్కడ పసుపు నీళ్ళతో కుంకుమ నీళ్ళతో కూడా చేశాను. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, నేను అసలు తీయలేదన్నమాట బై మిస్టేక్. తర్వాత స్వామివారిని అందులో నుంచి తీసి ఇంకొక గిన్నెలో పెట్టి మళ్ళీ ఇంకా అభిషేకం చేశాను. ఉత్త నీళ్ళతో అభిషేకం అయితే చేశాను అనమాట. అలా స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఇంకా దీపారాధన చేయాలి కాబట్టి నేను ముందుగా కుందెల్లో నూనెనైతే పోస్తూ ఉంటానండి. నూనె పోసిన తర్వాతే ఎప్పుడైనా ఒత్తులు వేయాలి అని చెప్తూ ఉంటారు. సో నూనె పోసిన తర్వాత నేను ఒత్తులు 3 ఒత్తులు కలిపి ఒక్క ఒత్తుగా చేస్తాను. ఒకసారి మామూలుగా నేను 2 ఒత్తులు కలిపి చేస్తున్నాను అనమాట. గుళ్ళో కూడా ఇలా చేస్తుంటే ఒక పూజారి అన్నారు, 3 ఒత్తులు కలిపే ఒక ఒత్తిగా చేయాలమ్మా, 2 ఒత్తులు కలపకూడదు అని అన్నారు. సో సరే పూజారి చెప్పారు కదా అని అప్పటి నుంచి నేను 3 ఒత్తులు కలిపి చేస్తూ ఉన్నా.
సో పూజకి రెడీ చేసిన తర్వాత నేను చెప్పాను కదండి కొబ్బరి దీపం, నారికేళ దీపం అని. ఈ క్లిప్ కూడా మీకు కొంచెం మిస్ అయిపోయింది, బట్ నేను తర్వాత చూపిస్తాను ఎలా చేయాలో చెప్తూ ఉన్నాను. ఒక ఇత్తడి ప్లేట్ కానీ ఏదైనా స్టీల్ ప్లేట్ ఏదైనా తీసుకొని ముందు పసుపు కుంకుమతో బొట్టు అయితే పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత దాని మీద బియ్యం అయితే పోసాను అనమాట. బియ్యం పోసిన తర్వాత మళ్ళీ ఒక కుంకుమ పసుపుతో అయితే పైన చల్లాను. చల్లిన తర్వాత ఆకులు ఉంటాయి కదండి, తమలపాకులు, 2 తమలపాకులు పెట్టి ఆ తర్వాత కొబ్బరికాయ కావాలి కాబట్టి నేను ముందు ఒక కొబ్బరికాయనైతే పగలకొట్టాను. నేను ఒకటి పూజకని ఒకటి దేవుడికి కొట్టడానికని తీసుకున్నాను అనమాట. 2 ఇలా కొట్టిన తర్వాత అందులో నీళ్ళు కొంచెం ఉంటాయి కదా, నెయ్యి పోసి మనం దీపం వెలిగించినప్పుడు కొంచెం టపటప అంటూ వస్తాయి కాబట్టి అందుకని కొంచెం క్లీన్గా చేసుకున్నాను నేను. క్లాత్ పెట్టేసి నీట్గా వాటర్ అంతా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత నేను దీనికోసం ఆవు నెయ్యి అయితే తీసుకొచ్చానండి. అంతకుముందు మనం ఏం చేయాలంటే కొబ్బరి దీపం పెడుతున్నాం శివయ్యకి కాబట్టి నేను ఆ కొబ్బరి దీపానికి విభూతితో బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. విభూతి కుంకుమతో వాటర్ కావాలని నేను వెళ్తూ ఉన్నా విభూతితోటి బొట్లు అయితే పెడుతున్నాను. మీరు విభూతి కాకుండా గంధంతో అయినా పెట్టుకోవచ్చు. నేను రెండు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. శివయ్యకి 3 నామాలు కదా అండి, ఇట్లా అడ్డంగా ఉంటాయి కాబట్టి అట్లా నేను శివయ్యకి విభూతితో అయితే అది శివయ్యకి పెడుతున్నాం కాబట్టి అట్లా నామాలు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. చూసారు కదా, 3 నామాలు పెట్టేసి కుంకుమతో అలంకరించేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను చూడండి. అలా నామాలు పెట్టిన తర్వాత మళ్ళీ గంధంతో ఎలా పెట్టాలి అని అడుగుతారని నేను గంధంతో కూడా ఒక సైడ్ పెడుతున్నాను అనమాట. గంధంతో పెట్టి కుంకుమతో అలంకరించుకోవడమే 3 నామాల్లాగా. శివయ్యకి 3 నామాలు ఉంటాయి కదా, ఇట్లా అడ్డంగా అలానే పెట్టాలి. ఇంకొకటి కొబ్బరి చిప్ప 3 కళ్ళు ఉంటాయి చూడండి, ఆ చిప్పనే నేను తీసుకున్నాను కొబ్బరికాయని. మీరు కావాలంటే పైదైనా తీసుకోవచ్చు అని అయితే చాలామంది చెప్తూ ఉన్నారు, కానీ నేను శివయ్యకి పెడుతున్నాను 3 నామాలు కాబట్టి అట్లనే 3 కళ్ళు ఉండేదే పెట్టాలి అని చెప్పి నేను అలా అయితే పెడుతున్నాను. ఇంకా నేను ఒత్తులు కూడా రెడీ చేస్తూ ఉన్నా. 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా పెడుతున్నాను కదా, అలా 3 ఒత్తులనైతే వెలిగిద్దామని 3గా పెట్టుకొని ఉన్నాను. అలానే ఈ దీపాన్ని ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దేనితోనైనా పూజ చేసుకోవచ్చు. నేను ఆవు నెయ్యినైతే తెప్పించుకున్నాను. అలానే 3 దీపాలు పెట్టేశాను అనమాట. పెట్టిన తర్వాత ఇంకొక కొబ్బరికాయ మిగిలి ఉంటుంది కదండి, ఇంకొక సగం, ఆ సగం ఏం చేశానంటే అన్ని ముక్కలుగా కట్ చేసి అందులో కొంచెం చక్కెర కలిపేసి నైవేద్యంగా కూడా పెట్టేశాను అనమాట.
ఇంకా దీపారాధన స్టార్ట్ చేశాను ఇప్పుడే. ముందు కొబ్బరి దీపాన్ని వెలిగించిన తర్వాత నేను అక్కడ ఉండే దీపాలను కూడా వెలిగించుకుంటున్నాను. ఈ దీపంతో పాటు ఆ దీపాలను కూడా వెలిగించాలి కంపల్సరీ. ఇది ప్రత్యేకంగా శివయ్య కోసం వెలిగించిన దీపం అన్నమాట. చూసారు కదా, ఇట్లా హారతి దీపానికి అలానే శివయ్యకి హారతి ఇచ్చేసి మీకు లాస్ట్లో నేను చూపిస్తాను అసలు దీపం ఎలా పెట్టాను ఏంటి అనేసి. ఇంకా ధూపం వేస్తూ ఉన్నా అనమాట. ధూపాన్ని కూడా కొబ్బరికాయకు కూడా చూపించుకోవాలి. అయిపోయిన తర్వాత నేను ఆ దీపాన్ని కుంకుమతో అయితే అలంకరించుకుంటున్నాను. కుంకుమ పెట్టాలంటారు కాబట్టి. ఇంకా టెంకాయ కొట్టాలి కదా, దేవుడికి టెంకాయ అయితే కొడుతూ ఉన్నాను. కరెక్ట్ టైంకి మా వారు కూడా వచ్చారు, వెనక మా వారు ఉన్నారు. సరే ఎందుకులే మా వారు బయట వెళ్ళేసి వచ్చారు కదా అని నేనే టెంకాయ కొట్టేశాను. ఇంకా స్వామివారిని ఆ గిన్నెల నుంచి తీసి ఒక ప్లేట్లో, అంటే ఇత్తడి ప్లేట్లోనే పెట్టుకున్నాను. శివయ్యని పెట్టి పూలతో అయితే అలంకరించేసుకొని కొట్టిన టెంకాయని నైవేద్యంగా పెట్టాను. ఇంకా హారతి ఇచ్చే టైం అయితే అయ్యిందండి. హారతిని కూడా మన కొబ్బరి దీపానికి చూపించాలి. కొబ్బరి దీపం కానీ నారికేళ్ళ దీపం అని కూడా అంటారు. ఈ దీపం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇది మన శివయ్యకి ఈ దీపం పెట్టి ఏది అడిగినా ఇచ్చేస్తారు అని అంటారు. ఇదిగోండి నేను పెట్టిన దీపం. ప్లేట్కి ఫస్ట్ అలంకరించుకున్న తర్వాత బియ్యం వేసి బియ్యం మీద పసుపు కుంకుమ చల్లాను, కనిపిస్తుంది కదా. ఆ తర్వాత ఆకు పెట్టి ఆ ఆకు మీద నేను కొబ్బరికాయని పెట్టి నేను దీపం వెలిగించాను. వెలిగించిన తర్వాత పూలతో అయితే అలంకరించుకున్నాను అనమాట. ఇంకా అసలు నేను దేవుడి దగ్గర ఏమేమి పెట్టాను, ఎలా చేశానో చూపిస్తాను. ఫస్ట్ దీపారాధన చేసిన తర్వాత నేను పెట్టిన ప్రసాదం లేదంటే ఆవు పాలు తీసుకొచ్చాను కదండి, కొన్ని మాత్రమే స్వామివారి అభిషేకానికి ఉపయోగించి కొన్ని అయితే దేవుడి ప్రసాదంగా పెట్టాను. అలానే పొంగలి పెట్టాను, వడపప్పు పెట్టాను, పానకం పెట్టాను, అరటిపళ్ళు, ఆరెంజ్ కూడా పెట్టాను అనమాట. చూసారు కదా, ఇది కొబ్బరి నీళ్ళు, కొబ్బరికాయ మిగిలింది కదా దాన్ని చక్కెర వేసి కలిపి పెట్టాను. ఇంకా కొబ్బరి కొట్టాం, టెంకాయ కొట్టాం కాబట్టి టెంకాయ. ఇదండి శివయ్య. అక్కడ శివయ్య ఎప్పుడైనా పాలవట్టం మనకి ఉత్తరం వైపు మాత్రమే చూడాలి, తూర్పు పడమర దక్షిణం వైపు అసలు చూడకూడదంట. అది కొంచెం తెలుసుకోండి, నేను తెలుసుకొని మీకు చెప్తున్నా అనమాట. ఇలా నేను పూజ అయితే చేసేసుకున్నాను. చేసిన తర్వాత నేనైతే గుడికి కూడా వెళ్ళానండి. అంటే maha shivaratri రోజు స్వామివారి కళ్యాణం అయితే జరుగుతుంది కదా, ఆ కళ్యాణం చూడాలంటే ఎంతో రాసిపెట్టి ఉండాలి అంటారు, అందుకనే.
ఆ ఆది దంపతుల కళ్యాణం చూడాలంటే ఎంతో అదృష్టం ఉండాలి అని అంటారు. ఆ అదృష్టం నాకు ఈ సంవత్సరం కూడా దక్కింది. చాలా అంటే చాలా హ్యాపీగా జరిగింది నాకు ఈరోజు maha shivaratri రోజు. ఇంట్లో పూజ చాలా బాగా చేసుకున్నాను. అలాగే కళ్యాణం కూడా చూస్తానో లేదో అనుకున్నాను, చూశాను. ఇలా మార్నింగ్ అయితే వెళ్ళి ఆయన ప్రసాదం తినేసి, అంటే అన్నదానం జరిగింది, అది తినేసి మార్నింగ్ అంతా ఇట్లా గడిచిందనమాట. మళ్ళీ ఈవినింగ్ టైంలో నేను ఇంట్లో మళ్ళీ దీపం పెట్టుకొని మళ్ళీ ఇంకో గుడి దగ్గరికి అయితే వెళ్ళానండి. అంటే మాకు పోరుమామిళ్ళ నుంచి చెన్నారం అని దగ్గర అనమాట, ఒక 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి కూడా వెళ్తూ ఉంటాం. అయితే ఇక్కడ గుడి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. అందుకనే దేవుణ్ణి ఇక్కడ ఉండాల్సిన ప్లేస్లో దేవుణ్ణి తీసుకెళ్ళి ముందు పక్క పెట్టి అక్కడ పూజలు అయితే చేస్తూ ఉన్నారనమాట. అందుకే ఇక్కడ జనాలు కూడా కొంచెం తక్కువ ఉన్నారు ఈసారి. అయితే ఇక్కడ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసిన అన్నదానం నైట్ వరకు పెడుతూనే ఉంటారండి. ఇక్కడ ఒక హాల్లా ఉంటుంది. ఈ హాల్లో దేవుడికి కళ్యాణం, హోమం అన్నీ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. ఇక్కడ పటాలు కూడా ఉంటాయి. ముందు పటాలకి స్వామివారికి అన్ని ఇక్కడ పూజలు చేసిన తర్వాత అక్కడ స్వామివారికి కళ్యాణం కూడా చేశారంట. ఇదిగోండి హోమము. నేను ఇక్కడ హోమానికి బొట్టు పెట్టుకుంటాం కదా, తీసుకుంటూ ఉన్నా. ఇలా హోమం జరిగింది, కళ్యాణం కూడా జరిగి స్వామివారిని అక్కడ పెట్టున్నారు చూడండి, మీకు చూపిస్తాను దగ్గర నుంచి. ఇది హాల్ అన్నమాట. ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఇదండి మన స్వామివారు ఎంత ముద్దుగున్నారో అసలు దగ్గర నుంచి చూస్తుంటే నా దిష్టే తగులుతుందని దిష్టి కూడా తీశాను నేను. అక్కడ స్వామివారి అక్షింతలు ఉన్నాయన్నమాట. నేను స్వామివారి అక్షింతలు అయితే కొన్ని తీసుకొచ్చుకున్నాను.
ఇలా ఈవినింగ్ టైం కూడా హ్యాపీగా నేను స్వామివారి దర్శనం చేసుకున్నాను అనమాట. ఇలా నాకు maha shivaratri రోజు చాలా అంటే చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా జరిగింది. ఈ వీడియోలో నా వాయిస్ కొంచెం మీకు డిఫరెంట్గా అనిపించి ఉండొచ్చు, ఎందుకంటే నాకు shivaratri ముందు రోజు నుంచి కొంచెం ఫీవర్గా ఉండే, అలానే కోల్డ్ కూడా ఉందన్నమాట. అసలు నేను అందుకే ఫీవర్ ఇంకా జరుపుకోగలనా లేదా అని చాలా భయపడ్డాను. కానీ పర్లేదు, చాలా బాగా చేసుకున్నాను పూజ అయితే. అంతా శివయ్య దయ అని చెప్పాలి. ఇలా నా పూజ అంతా అయిపోయిందండి. ఇంక ఈవినింగ్ టైం కూడా అయిపోయింది. ఇంకా మీకు అక్కడ అన్నదానం ఎక్కడ ఎలా పెడతారు ఏంటనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ పొద్దున టిఫిన్ దగ్గర టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం నుంచి భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారు. మీరు ఏ టైంకి వెళ్ళినా భోజనం లేదు అని మాత్రం అనరన్నమాట. నైట్ వరకు పెడుతూనే ఉంటారు. అలా తిని మనం కావాలంటే మనీ కూడా ఇవ్వచ్చు. అంటే గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, దానికోసం అనమాట. మనీ కూడా ఇవ్వచ్చు. అదిగోండి వెనక అక్కడ కూర్చున్న వాళ్ళ దగ్గర అనమాట. ఇలా నేను ఈరోజు స్వామికి ఇష్టమైన నారికేళ దీపం, అదే కొబ్బరి దీపాన్ని అయితే పెట్టుకొని నా కోరిక ఆయనతో చెప్పుకున్నాను. ఇంకనైనా ఆ కోరిక తీరుస్తారో లేదో ఇంకా ఆయన చేతుల్లోనే ఉంది. ఇదేనండి నా shivaratri రోజు నేను ఎలా చేసుకున్నాను, ఏంటి ఎలా గడిచిందని మీకు ఈ వ్లాగ్లో చూశారు. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉందో ఏంటి అనేసి, షేర్ చేయండి. అలానే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోని ఇంతవరకు చూసిన అందరికీ thank you so much. అందరికీ హ్యాపీ shivaratri.